టెంపుల్‌కి వెళ్ళి పూజారి ద్వారా అలా అలా తెలిసిన తర్వాత మమ్మీ వాళ్ళకి కూడా చాలా డేస్ తర్వాత చెప్పడం జరిగింది.
అంటే మమ్మీ వాళ్ళకి అంటే 9th class ఉన్నప్పుడు రేణుక ఎల్లమ్మ దేవత గారు వచ్చారు.
నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు వచ్చింది. ఆ!
సో అలా వచ్చినప్పుడు ఏమైంది అంటే హాస్టల్లో ఉన్న సిచ్యువేషన్ కదా?
ఆ! హాస్టల్‌లోనే ఉన్నా అక్క. నైట్ నైట్ వచ్చిందన్నమాట. పౌర్ణమి రోజు నైట్ 1:00కి అలా.
ఎవరు గుర్తించారు మరి ఇలా వచ్చిందని?
అప్పటికి గుర్తించలేరు. అంటే సీనియర్స్ అందరూ భయపడేవారు. అరే! ఏదో అయిందిరా అనేసి. తర్వాత వాళ్ళు గూడా వాళ్ళ పేరెంట్స్‌ని, వాళ్ళ మమ్మీ వాళ్ళకి గూడా వస్తదంట. వాళ్ళు గూడా అలా అలా అడిగి తర్వాత కన్ఫర్మ్ చేసుకొని టెంపుల్‌కెళ్ళి తర్వాత కన్ఫర్మ్ చేసుకొని చాలా రోజుల తర్వాత మమ్మీ వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఓకే. ఇప్పుడు 10th హాస్టల్లోనేనా లేదంటే
లే, హాస్టల్ కాదు. అప్ అండ్ డౌన్ చేస్తున్నా.
అప్ అండ్ డౌన్ చేస్తున్నారు? ఇంతకుముందు 9th వరకు హాస్టలా?
హాస్టల్. ఆ!
ఓకే. ఇలా రావడం వల్ల అప్ అండ్ డౌనా?
ఆ!
అంటే చూసి భయపడుతున్నందుకే ఎవరైనా?
లే, అలా నాకు గూడా ప్రాబ్లమ్ అయితుంది అలా అనేసి.
ప్రాబ్లం అంటే ఏ విధంగా?
ఏమన్నా చెడు ఉన్నా, లేకపోతే ఇట్లా పీరియడ్స్ ఎవరికైనా అయినా, ఏదైనా అనిపియంది మనసుకు అనిపించినా ఇది ఇది చెడు ఉందనేసి అలా అని హాస్టల్‌లో ఉంటలేను.
ఓకే, అందుకని అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఇప్పుడు 10th class చదువుతున్నారు. సరే, ఇప్పుడు 10th class అంటే చాలా క్రిటికల్ ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది.
యెస్.
ఇదే టైంలో మీరు కంప్లీట్లీ మీకు దేవుడు రావడము ఇదంతా ఇంకొక ఫేజ్. సో ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
ఎలా అంటే 2 వీక్స్ అయ్యి 2-3 వీక్స్ అయ్యింది స్కూల్‌కి వెళ్ళక. సో, ఇంట్లోనే చదువుకుంటున్నా అప్పుడప్పుడు. అటు దేవుళ్ళది చూసుకుంటున్నా, ఇటు చదివే టైంలో చదువుతున్నా.
అంటే రేణుక ఎల్లమ్మ గారు ఒక్కరు కాకుండా మిగతా ఎవరైనా వచ్చారా?
పోషమ్మ.
పోచమ్మ కూడా. ఓకే. అంటే మీ ఇంట్లో తరతరాలుగా ఏమైనా ఉండని అంటున్నా?
లేదక్క, తరతరాలుగా అసలు ఏవి లేవు. నాన్నమ్మ వాళ్ళ ఫ్యామిలీ గానీ, అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరికీ లేదు. ఫస్ట్ నాకే.
ఫస్ట్ మీకే.
ఆ!
అంటే 2 years అవుతుందా ఇట్లా దేవత రావడం?
లే, ఈ మంత్‌ని కలిపి 1 ఇయర్ అవుతుంది.
ఈ మంత్నే కలిపి 1 year అవుతుంది.
1 year. ఆ!
ఓకే. సోషల్ మీడియాలో ఈ మంత్ నుంచే కనిపిస్తున్నారు అనుకుంటా కదా, అంటే 1 year నుంచి ఏమైంది అసలు?
అంటే అప్పటికి లేను గదక్కా. ఎవరు గుర్తించలేరు. ఆ ఫేమస్ అవుదామంటే ఎలా అయినా ఫేమస్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు ఎట్లా అనుకుంటుర్రంటే నేను ఫేమస్ కావడానికే బయటికి వచ్చినా అనేసి ఇప్పుడు అనుకుంటుర్రు. నేను ఫేమస్ అవుదాం అనుకుంటే అప్పుడే ఫేమ్ అవుతుండే గదా! ఇంతవరకు రాకపోతుండే గదా!
అంటే ఇంటర్వ్యూస్ ద్వారా కూడా రూమర్స్ క్రియేట్ అవుతున్నాయా?
ఆ! ఫేక్ అనేసి చాలామంది గూడా అనరాని మాటలు అనడం, కామెంట్స్ బ్యాడ్‌గా పెట్టడం. ఇప్పటికి గూడా నమ్మని వాళ్ళు చాలామందున్నారు.
అంటే స్టార్టింగ్లో మీకు ఎలా వచ్చింది దేవుడు, ఎలా వచ్చింది హాస్టల్ ఉన్నప్పుడు నైట్ మిడ్ నైట్ పౌర్ణమి 1 o'clock వచ్చింది అని అంటున్నారుగా, ఎలా వచ్చింది అంటే ఆ టైంలో మీరు ఏం చేశారంట, మీకు ఏమైనా గుర్తుకుందా?
ఆ! ఆ! అందరం మాట్లాడుకుంటున్నాం. బానే అంటే ఇగ హాలిడే ఉంది గదా! అనేసి అందరం మాట్లాడుకుంటా, మాట్లాడుకుంటా ఇట్లనే డాన్స్ గూడా చేస్తారు గదక్క. గర్ల్స్ హాస్టల్‌లో ఉన్నప్పుడు అల్లరి చేస్తారు.
అన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
ఆ!
అలా డాన్స్ చేస్తుండగానే అందరు డాన్స్ చేస్తున్నారు. నేను సడన్‌గా కింద కూర్చొని జుట్టు విరబోసుకొని పసుపు రాసుకొని ఏడవడం, గట్టిగా ఇంకా అంటే అరవడం, ఏడవడం లాంటివి చేసినానంట.
అవన్నీ మీ తోటి ఉన్న వాళ్ళు చెప్పారా?
చెప్పిర్రు. ఆ!
మరి పేరెంట్స్కి ఎప్పుడు చెప్పారు మీరు?
ఒక 15, 10 డేస్ తర్వాత చెప్పిన.
ఏమన్నారు మరి?
ఒప్పుకోలేదు. అప్పటికి కూడా ఒప్పుకోలే.
ఒప్పుకోలేదంటే నమ్మలేదా?
ఆ! నమ్మలేదు. నేను ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తుంది, పిచ్చిదయిపోయింది అలా అనుకున్నారు. అంటే ఇప్పటి వరకి చూడలేదు కదా ఫ్యామిలీలో ఎవరికి గాని, అలా అని నమ్మలేదు.